ವೆಲ್ಕಮ್ ಟು ಅವರ್ ಡೈಲಿ ಕುಕ್ಕಿಂಗ್ ಬ್ಲಾಕ್ ಇವತ್ತಿನ ಬ್ಲಾಕ್ ಒಳಗ್ರಿ ವರಮಾಲಕ್ಷ್ಮಿಗೆ ಪ್ರಿಯವಾದಂತಹ ಪ್ರಸಾದ ರೆಸಿಪಿ ಮಾಡತ್ತಿನ ಇದು ಏನಿಲ್ಲ ಅಂದ್ರೆ ಹತ್ತರಿಂದ ಹದಿನೈದು ನಿಮಿಷ ಒಳಗೆ ನಾವು ರೆಡಿ ಮಾಡ್ಕೋಬಹುದು ನೋಡ್ರಿ ಇಲ್ಲ ಅದಕ್ಕೆ ಏನೇನು ಬೇಕು ಸಾಮಗ್ರಿಗಳು ನೋಡಂ ಬರ್ರಿ ಇಲ್ಲಿ ನಾಲ್ಕು ಏಲಕ್ಕಿ ಜಜ್ಜಿ ತೊಗೊಂಡ್ರಿ ಗೋಡಂಬಿ ಬದಾಮಿ ತಗೊಂಡಿನ ಒಂದ್ ಅರ್ಧ ಕಪ್ ಆಗೋಷ್ಟು ತುಪ್ಪ ಒಂದ್ ಕಪ್ ಆಗೋಷ್ಟು ರವ ಬೆಲ್ಲ ಕೂಡ ತೊಗೊಂಡಿನ మొదలై నావు ఇల్ కడయిట్కొంద్రీ కడైనా ఒ స్పూన్ ఆగస్టు తుప్ప హాకీన్ ఆమె గోడంబి బాదమ్ కూడా హాకొంద్రీ జస్ట్ లైట్గా కలర్ చేంజ్ ఆగో ఫ్రై మాట్ నోడీ తుప్పదాగ ఈ నోడ్రీ కలర్ కాసీ చేంజ్ ఆగదు ఈ బట్టలదాగ తగ్దోతీన్ీ అదే కడై ఒ కడై తొలతీన్ అదే కడై ఒళగ ఒప్పు రవ హాక్రీ ద రవా ఒందర్డ్ చమచ ఆగోష్ కళత నోడ్రీ ఇ కలర్ చేంజ్ ఆగతా ఈ రవణ చందే తుప్పొల హురి బ నోడ్రీ యాకంద్ర హుయా నమగ్ వాసిన బర్తీ వాసిన బరుతనా హురి బ్రీ రవనా ఇది రెడీ అగేత్రి నెక్స్ట్ నవ్ నీర్ కయిస్ మంత్రీ హంద్ర ఒగనొలగ అదే కప్ దగ్గర్ కప్ ఆగస్ట నీర్ తొందర ಮತ್ತೆ ಒಂದ್ ಕಪ್ ಆಗೋಷ್ಟು ಇಲ್ಲಿ ಬೆಲ್ಲ ಕೂಡ ಹಾಕೊಳತ್ತೀವಿ ನೋಡ್ರಿ ಒಂದ್ ಕಪ್ ಬೆಲ್ಲ ರಗಡೆ ಐತ್ರಿ ಒಂದ್ ಕಪ್ ರವಕ್ಕೆ ಒಂದ್ ಕಪ್ ಬೆಲ್ಲ ಬರಬರಿ ಆಗತ್ ನೋಡ್ರಿ ಈಗ ಹೈ ಫ್ಲೇಮ್ ಒಳಗೆ ನಾವು ಈ ನೀರು ಕುದಿಸ್ಕೊಳಂತ್ರಿ ನೋಡ್ರಿ ನೀರ್ ಕೂಡ ಕುದಿಯಾತವ್ರೀಗ ಈಗ ಗ್ಯಾಸ್ ಆಫ್ ಮಾಡ್ಕೊಂಡು ಇದನ್ನ ರವೆ ಏನ ಹುಡಿದಿಟ್ ಬಂದ್ರಿ ಆ ರವದೊಳಗೆ ಈ ಬೆಲ್ಲದ ನೀರ ಹಾಕೋಂತ್ರಿ ನೋಡ್ರಿ ಬೇಕಾದ್ರೆ ನೀವು బెల్దనీరు చాణసి తోబోద్రీ నా ఇల్లీ స్వచ్ఛ బెల్ల యూస్ మిని ఈరో కద్యం ఏం అంత్రి ఏల కేంజ అజ్జిట్కల్ అది కూడా హోదీ నోడ్రీ ఇల్లీ గోడంబి బాదమ్మి హీ అదర్ మేలు ఒం టీ స్పూన్ ఆగస్ట్ తుప్ప హు ఒం స్వల్పు ఒర రౌండ్ మిక్స్ మార్కంద్ర సూపర్గా రెడీ ఐదు నోడ్రీ ప్రసాద దేవీకి ఈ లిడ్ క్లోడ్స్ మారి ఒందరడే ఎరడు నిమిష అో ఫ్లైమ్ కద్స్కో నోడ్రీ మస్త్ రెడీ ఐత్రీ ఇది స్వల్ప తిక్త నవ్ ఇతర చమచలే తిరుగుతాయి బెక్ మర నిమిష నిమిష లో దగ్గర లీడ్ క్లోస్ మిడ్బెక్ ఈ నోడ్రీ రెడీ అయితే ఒ స్పూన్ ఆగస్ట్ దుప్ప హాకం మిక్స్ మెడి ఐతి మి రెసిపీష్ట ఐత మరీ లైక్ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಕೂಡ ಮಾಡ್ರಿ ಇಲ್ಲಿ ನಾನು ಸರ್ವಿಂಗ್ ಪ್ಲೇಟ್ ಕೂಡ ರೆಡಿ ಮಾಡ್ಕೊಳತ್ತೀನಿ ನೋಡ್ರಿ ಬೆಳಿಗ್ಗೆ ಗಡಬಡೊಳಗೆ ಏನ್ ಹೇಳಿ ಗೊತ್ತಾಗಲ್ಲ ರೀ ಈ ತರ ಒಂದ್ ಐದರಿಂದ ಹತ್ತು ನಿಮಿಷವಳಗ್ ಮಾಡ್ಕೋಬಹುದು